Good evening friends, jaggu TALKS స్వాగతం. ఈ వీడియోలో మీకు అల్లు అర్జున్ కేసులో ఏం జరిగింది, at the same time YCP over action ఏంటి దాని మీద మనం అనాలిసిస్ చేద్దామండి. మనందరూ తెలుసు, puspa2 సినిమాతో మరింత పాపులర్ అయిన అల్లు అర్జున్ని నిన్న పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత చకచక ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళడం, తర్వాత ఆయన్ని సెంట్రల్ జైలు తీసుకెళ్ళడం, ఈరోజు మార్నింగ్ కూడా రిలీజ్ అయ్యారు. కోర్టు ఆయనకి బెయిల్ ఇచ్చింది. ఇది ఒక ఎపిసోడ్. అయితే ఇక్కడ YCP over action ఏంటి అన్నది మనం గమనించాలి. వైసీపీ మొదటి నుంచి కూడా ఇదే తప్పులు చేస్తుందండి. వాళ్ళు పాలిటిక్స్ చేయడం మానేసి, గత వీడియోలో కూడా చెప్పాను, వాళ్ళు అల్లు అర్జున్ వెనకాల, సినిమా హీరోల వెనకాల పడ్డం అనేది కంప్లీట్గా రాంగ్ స్ట్రాటజీ ఫాలో అవుతున్నారని అనిపిస్తుంది. సరే, ఇక్కడ ఏం జరిగిందంటే అల్లు అర్జున్ కేసులో ఒక నిరంజన్ రెడ్డి అని ఒక లాయర్ వాదించాడు. ఆ లాయర్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి ఆస్తుల విషయంలో కూడా, ఆయన కేసుల విషయంలో కూడా ఆ నిరంజన్ రెడ్డి అనే వ్యక్తి పాపులర్ లాయరు వాదించాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద తిరుగుతున్నారంటే దానికి ఆ లాయర్ కూడా ఒక కారణం. అయితే ఆ లాయర్ను నిన్న అల్లు అర్జున్ విషయంలో ఈయన తరపున, అల్లు అర్జున్ తరపున ఆ లాయర్ వాదించాడు. అయితే ఇక్కడ మనం revanth reddy గారి పాత్ర కూడా మనం చాలా జాగ్రత్తగా గమనించాలండి. దేశంలో ఎంతోమంది మర్డర్లు చేసి కూడా రోడ్డు మీద తిరుగుతుంటారు, కనీసం అరెస్ట్ కూడా చేయరు. కానీ అల్లు అర్జున్ అంత ఈజీగా ఎలా అరెస్ట్ అయిపోయాడు అని ఆలోచిస్తే, revanth reddy గారు చాలా ఇగో ఉన్న మనిషి. ఆయనకి చాలా తక్కువ టైంలో చాలా పీక్ పొజిషన్ వచ్చింది ఆయనకి. దాంతో ఆయన కాన్ఫిడెన్స్ బాగా పెరిగిపోయిందండి. అంటే నేనేం చేసినా చెల్లిపోద్దన్న రేంజ్కి ఆయన ఎదిగిపోయాడు. ఈ క్రమంలో మీరు గమనించే ఉంటారు, ఈ హైడ్రా కూల్చివేతల సమయంలో మీకు అక్కినేని నాగార్జున తాలూకా ఎన్ కన్వెన్షన్ కూడా కూల్చివేశారు, మీరు గమనించి ఉంటారు. అంటే అక్కినేని నాగార్జున కూడా ఆయన టచ్ చేశాడు. అది ఎన్ కన్వెన్షను చట్టబద్ధమా కాదంటే సెకండ్ థింగ్, బట్ దాన్ని కూల్చివేయడం మాత్రం revanth reddy గారి ఇగుకి ఒక తార్కాణం అనమాట. తర్వాత అక్కినేని నాగార్జున కాలు బేరానికి వచ్చి మళ్ళీ ఆయన కొడుకుతో సీఎం గారిని కలిసి కొంత అమౌంట్ ఏదో ఇవ్వడం కూడా మనం టీవీలో చూసాం, సమ్ ముఖ్యమంత్రి సహాయ నిధికి. ఈ విధంగా revanth reddy గారి మైండ్ సెట్ అలా ఉంది. ఈ క్రమంలో అల్లు అర్జున్ ఒక ఫంక్షన్లో తెలంగాణ ముఖ్యమంత్రి గారి పేరు మర్చిపోయారండి. మర్చిపోయి అది ఆయన మామూలుగా మర్చిపోయారో తెలియదు, లేదా కన్ఫ్యూజ్ అయ్యారో తెలియదు, కానీ కొంత ఇబ్బంది పడ్డాడు. అది revanth reddy గారికి చాలా కోపం తెప్పించిందండి. సో ఇవన్నీ కారణాల వల్ల అందులో ఈ సంధ్యా థియేటర్లో ఈ తొక్కుసలాట ఒక మహిళ మరణించడం, ఆ మహిళ తరపున ఒకరు పోలీస్ కేసు పెట్టడంతో ఎలా కేసు ఉంది కాబట్టి revanth reddy గారి ఆదేశాలతోటి ఈ అరెస్ట్ జరిగింది. ఇది కేసు. వన్స్ అరెస్ట్ అయిన తర్వాత ఈ యూట్యూబ్ ఛానల్స్, YCP paid media ఏం స్టార్ట్ చేశాయంటే దాన్ని కన్వర్ట్ చేయడానికి ఎలాగ మెగా ఫ్యాన్స్కి అల్లు అర్జున్ మధ్య ఒక కోల్డ్ వార్ని వీళ్ళే క్రియేట్ చేస్తారు. వాళ్ళ మధ్య కోల్డ్ వార్ ఏముండదు, ఎందుకంటే వాళ్ళందరూ కూడా బాగా ఉన్నత స్థానంలో ఉన్నవాళ్ళు, వాళ్ళందరూ బాగానే ఉంటారు. కిందన ఈ ఫ్యాన్స్ కొంతమంది వైసీపీ పెయిడ్ బ్యాచ్ మాత్రమే మధ్యలో దూరి కొంత గ్యాప్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తుంటారు. వాళ్ళు ఏం చేశారంటే అల్లు అర్జున్ కేసులో mega family ఉందా ఒక్కటి మీరు ఆలోచించండి. వాళ్ళంతా కూడా చాలా కష్టపడి బయటకు వచ్చిన వ్యక్తులు. సో కాబట్టి అంత ఈజీగా అంత విడిపోరండి. మనం అనుకున్నంత ఈజీగా మన లో స్థాయిలో వాళ్ళు ఆలోచించరు, చాలా ఉన్నతంగా ఉంటారు. అలా ఉన్నతంగా ఉండడం వల్లే వాళ్ళు ఆ స్థాయికి ఎదుగుతారు. కొంత చీప్ మెంటాలిటీస్, లో స్థాయి మెంటాలిటీస్ ఉన్న వాళ్ళు కిందనే ఉంటారండి. ఇది మనం అర్థం చేసుకోవాలి. అయితే అక్కడ నిరంజన్ రెడ్డి అనే వ్యక్తిని వాళ్ళు లాయర్గా పెట్టుకున్నారు allu Arvind గారు. అయితే వైసీపీ పెయిడ్ బ్యాచ్ చెప్పే ప్రచారం ఏంటంటే వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పెట్టారు అంటూ వీళ్ళు సొంత యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కదా, కొన్ని I dream అని, greatandhra.com అని కొన్ని సైట్స్ ఉన్నాయి. వాళ్ళు పెయిడ్ సైట్స్ మేడం. అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి కేసు వాదించినట్టు, అంటే వాళ్ళ లాయర్ని పెట్టినట్టు, ఆ లాయర్ వల్లే ఇంక బెయిల్ లభించినట్టు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అల్లు అర్జున్ ఇండియాలోనే టాప్ మోస్ట్ హీరో పొజిషన్ ఉన్నాడండి. ఆయన ఒక సినిమాకి నియర్లీ ఒక 300 కోట్ల దాకా రెమ్యునేషన్ తీసుకున్న పరిస్థితిలో ఉన్నాడు. ఆయనకి mega family అవసరం కానీ లేకపోతే మరొకరు XY అవసరం ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఎంత డబ్బులైనా పెట్టగలరు, ఎంత పెద్ద లాయర్ని తీసుకురాగలరు. ఇది అర్థం చేసుకోకుండా వైసీపీ మేమేదో హెల్ప్ చేసామన్నట్టు వీళ్ళు, లేదు లేదు మెగా ఫ్యామిలీకి సంబంధించి కొన్ని సపోర్టింగ్ యూట్యూబ్ ఛానల్స్లో chiranjeevi గారు revanth reddy గారికి ఫోన్ చేశారు కాబట్టి బెయిల్ వచ్చిందని వీళ్ళు, ఇదంతా ట్రాష్ అండి. అది న్యాయబద్ధంగా అది బెయిల్ వచ్చింది, తర్వాత కేసు కంటిన్యూ అవుతుంది. ప్లస్ మోర్ ఓవర్ ఏంటంటే ఆ కేసు కూడా పెద్దగా నిలబడకపోవచ్చండి. ఈ టోటల్ ఎపిసోడ్లో మీకు చెప్పేది ఏంటంటే ఈ ఫ్యామిలీస్ మధ్య వారు, లేదంటే అల్లు అర్జున్ mega family వారు, ఇవన్నీ కూడా సమాజానికి ఉపయోగపడే విషయాలు కాదండి. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే మంచిది. కేవలం సమాజంలో అన్రెస్ట్ క్రియేట్ చేయడానికి మాత్రమే ఈ యూట్యూబ్ ఛానల్స్ ట్రై చేస్తున్నాయి. ఎస్పెషల్లీ వైసీపీ పార్టీ ఈ అన్రెస్ట్ క్రియేట్ చేయడంలో ముందు వరుసలో ఉంటుందండి. ఇప్పటికైనా వాళ్ళ పద్ధతి మార్చుకోకపోతే నెక్స్ట్ వచ్చిన 11 సీట్లు కూడా వాళ్ళకి వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, విజ్ఞానవంతులు. వైసీపీ తీసుకున్న ప్రతి స్టెప్ని వాళ్ళు అబ్జర్వ్ చేస్తుంటారు. ఈ విషయాన్ని వైసీపీ నాయకత్వం మర్చిపోతే మనం చేయగలిగింది ఏం లేదండి. Thank you so much.